శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కానుక. రచించిన వారు కంటపల్లి సన్యాసిరాజు గారు. కథ విందాము. ఆ రోజు రాధా మాధవ్ల పెళ్లి రోజు. అది ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ. సాయంత్రం 5 అయ్యింది మొదలు. నీట్గా తయారై భర్త రాక కోసం ఎదురు చూస్తోంది. భర్త ఆఫీస్కి వెళుతూ ఈరోజు నీకు మంచి గిఫ్ట్ తెస్తాను అని సస్పెన్స్లో పెట్టాడు. భర్త తెచ్చే ఆ గిఫ్ట్ ఏమిటా అని రోజంతా ఆలోచించింది. కానీ అదేమిటో మాత్రం ఊహించలేకపోయింది. మాధవ్ తనకు భర్తగా దొరకడమే ఒక అపురూపమైన వరం. తనకు ఎంత పెద్ద కానుక ఇచ్చినా అది మాధవ్ కన్నా విలువైనది మాత్రం కాలేదు. ప్రతి ఆడపిల్ల తనకు మంచి భర్త దొరకాలని కలలు కంటుంది. ఆ కలలు కొందరి విషయంలో నిజమవుతాయి. ఆ కొందరిలో తను ఒక్కర్తి. తన అభిరుచులకు తగిన భర్త తను ఎలాంటి జీవితం ఊహించుకుందో అంతకన్నా ఎక్కువే పొందుతుంది. తనకి పాటలు పాడేవాళ్లంటే చాలా ఇష్టం. మధు చాలా అద్భుతంగా పాడతాడు. కుమార్ సాను వాయిస్లా ఎంతో గంభీరంగా ఉన్నట్టనిపిస్తుంది. అన్ని Telugu, Hindi cinema solo songs సూపర్గా పాడతాడు. అతను పాడే ప్రతి పాటలో నాయిక తనే అనుకుని మురిసిపోతుంది. తన కోసమే పాడినట్లు పరవశించిపోతుంది. అతను ఒళ్ళో తల పెట్టుకుని అతని పాటలు వింటూ అలా ఎన్ని రోజులైనా గడిపేయాలి అనిపిస్తుంది. తనకి బొమ్మలంటే పిచ్చి ఇష్టం. పత్రికల్లో ఆర్ట్ చూసి ఎంతో మురిసిపోతుంది. మధు చాలా అందంగా బొమ్మలు గీస్తాడు. ఎంకిని ఎన్నో యాంగిల్స్లో వేస్తాడు. అతను వేసే బొమ్మలంటే తనకు మరీ ప్రాణం. తనకి కవితలు, కథలు రాసే వాళ్ళంటే చాలా ఇష్టం. మధు కథలు రాస్తాడు. అప్పుడప్పుడు కవితలు కూడా రాస్తాడు. పెళ్లికి ముందు తనకు రాసిన కవితలు ఎంత బాగుండేవి, పదే పదే చదివేది. తను ఆ విషయం ఆనందంగా తన ఫ్రెండ్స్కి చెప్తే, ఆ ఎక్కడో కాపీ కొట్టి ఉంటాడు అని ఆట పట్టించేవారు. మాధవ్ తనని ఎక్కడో చూశాడని, తను అతనికి నచ్చిందని ఎవరో చెప్పింది విని పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అమ్మా నాన్న. పెళ్లి చూపులకు కూర్చోను అని తను రాద్ధాంతం చేసింది. అప్పటికే ఎన్నో పెళ్లి చూపులు, కట్నం లాంటి ఫార్మాలిటీస్ కుదరక క్యాన్సిల్ అయిపోవడం తనకు విసుగ్గా ఉండేది. ఆడపిల్ల వాళ్లకు నచ్చితే చాలు, ఇక తమ ఇష్టాయిష్టాలతో పని లేకుండా అన్నీ జరిగిపోతాయి. ఆ విషయమే అమ్మతో అంది తను. అమ్మ సరిగ్గా పట్టించుకోలేదు. కోరి వచ్చిన సంబంధం తప్పలేదు. పెళ్లి చూపులకు బలవంతంగా కూర్చుంది. మెల్లగా తనే కళ్ళు పైకెత్తి మాధవ్ని చూసిన మొదటి క్షణం తన గుండె లయ తప్పింది. రాధా హృదయం మాధవ నిలయం అని పాడాలి అనిపించింది. తొలిచూపులో ప్రేమ అంటే ఇదేనేమో అనిపించింది.
అన్ని మాటలు అయిపోయాయి. పెళ్లి కావడానికి 6 నెలలు గ్యాప్. ఏవో కారణాలు. ఆ మన్మథ రూపం తన సొంతం కావడానికి 6 నెలలవుతుందా? ఇంత గ్యాప్ తను భరించగలదా అనుకుంది ఓ క్షణం. వారం తిరగకుండానే మాధవ్ నుంచి లెటర్. నేను క్షేమం, మీరు కూడా క్షేమం. ఇలాంటి మామూలు ఉత్తరాలు మాత్రమే తెలిసిన తనకు ప్రేమలేఖలో ఉన్న మాధుర్యం, ఉత్తరాలు రాయడం కూడా ఒక కళే అని తెలుసుకుంది. నా హృదయంలో ఉదయించిన తొలి జాబిలికి అంటూ ఎంత అందంగా సంబోధించాడు. నా ఊహల ఊయలలో విహరించే రాధకు అలా ఎన్నో ఉత్తరాలు. ఇవి అక్షరాలా లేక ముత్యాలా అన్నంత అందమైన రైటింగ్ మధుది. అంతటి అందమైన ఉత్తరాలకు రిప్లై ఎలా రాయాలో తనకి అప్పట్లో అస్సలు తట్టేది కాదు. రిప్లై ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్న క్షణంలోనే మధు నుండి ఫోన్ అందుకుంది. లెటర్ అందిందా? తనలో కంగారు. రిప్లై రాస్తున్నావా? ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు కదూ. తన మనసులో ఫీలింగ్ని అంత క్లియర్గా చెప్పేసరికి స్టన్ అయింది. ఏవేవో కబుర్లు, ఎన్నో కబుర్లు. మొదటిసారిగా అతనితో మాట్లాడిన ఆ అనుభూతిని మర్చిపోగలదా? ఇంకోసారి లెటర్లో చిన్న పజిల్ అని రాశాడు. Red apple doesn't have any movement after divide horizontally and vertically. ఆ సెంటెన్స్లో ఉన్న స్పెషాలిటీ ఏమిటో ఎంత ఆలోచించింది తను. తన ముద్దు బుర్రకి అస్సలు తట్టలేదు. ఎర్రని యాపిల్ అంటే తన బుగ్గలేమో లేక తన పెదవులేమో. చివరికి ఓడిపోయాను అని మధుకి ఫోన్ చేసింది తను. ఎంత మధురంగా నవ్వాడు తన మాటలకి. నీ మొహానికి అంత తెలివి కూడానా అని కాబోలు. చిన్న క్లూ ఇవ్వనా? ఆ వాక్యంలో మనిద్దరం ఉన్నాం, ట్రై చేయి, చాలా సింపుల్ అన్నాడు. కొంపదీసి డబుల్ మీనింగ్ లేదు కదా? ఛీ, ఎంతో రిజర్వ్డ్ తన మధు, అలాంటి వెకిలి వేషాలు వెయ్యడు అన్న గట్టి నమ్మకం తనకు. ఆ నమ్మకం అక్షరాల నిజమయ్యింది. 2 రోజుల్లో కనుక్కోలేకపోయింది తను. మధు ఏ లెటర్లో రాశాడు, దానిలో ఉన్న అర్థం ఏమిటో. తన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ప్రతి పదం తాలూకు మొదటి అక్షరం తీసి రాస్తే రాధా మాధవ్ అని వస్తుంది. అతని తెలివితేటలకు, సమయస్ఫూర్తికి ఎంతో సంబరపడిపోయింది. ఆ 6 నెలల్లో ఎన్నో అనుభూతులు, ప్రేమలో ఉన్న మాధుర్యం తెలుసుకుంది. అప్పుడే సంవత్సరం అయిపోయిందా? తమ అన్యోన్య దాంపత్య జీవితంలో ఇలాంటి మధురమైన స్మృతులు ఇంకా ఎన్నుంటాయో. మాధవ్ రాకతో ఆలోచనలను కట్టిపెట్టి ఈ లోకంలోకొచ్చింది రాధ. రాధ ముఖంలో ఆనందం, తనకు తెచ్చే గిఫ్ట్ కోసం యాంగ్జైటీ. కానీ ఆ ఆనందం ఆమె ముఖంలో ఎంతోసేపు లేదు. కారణం మధు ముఖంలో కళలేదు. ఎప్పుడూ నవ్వే అతని కళ్లల్లో ఏదో వెలితి. వస్తూనే ఎంతో ఆనందంగా ఉండే తన మధుయేనా? ప్రతి సాయంత్రం తమకి ఎంతో ఆహ్లాదంగా గడుస్తుంది. అలాంటిది పెళ్లి రోజు సాయంత్రం ఇంకా స్పెషల్గా గడపాలి అనుకుంది. కానీ చాలా బోర్ కొట్టింది. రోజంతా సాధారణంగా అడుగుతూ ఉంటాడు. రోజంతా ఒంటరిగా ఉండవలసి వస్తుంది కదూ, ఆప్యాయంగా నసుగుతాడు.
రోజంతా ఒంటరిగా ఉండవలసి వస్తుంది కదూ ఆప్యాయంగా అడుగుతాడు. కానీ తను ఎప్పటికీ ఒంటరి కాదు. ఫిజికల్గా అతను దూరంగా ఉన్నా మెంటల్గా తనకి ఎప్పుడూ దగ్గరే ఉంటాడు. తన ఆలోచనల నిండా ఎప్పుడూ అతనే. కొత్తగా పెళ్ళయ్యి అయిన వాళ్లకు దూరంగా వచ్చినా తను ఎందుకో ఎప్పుడూ ఒంటరితనం ఫీల్ అవ్వలేదు. మధు అందించే ప్రేమలో తను అందరినీ మర్చిపోయింది. పగలు అతను రాసిన కథలను వెయిట్ చేస్తుంది. ముగింపు రాయని కథలకు ఇలా ఉంటే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తుంది. సూచనలు ఇస్తూ ఉంటుంది. ప్రేమను పంచే మనిషి చెంత ఉంటే ప్రపంచంలో ఏదీ గుర్తుకురాదు. అతనితోనే తన లోకం. నీ ఆలోచనలు తర్వాత, ముందు మధు మూడు ఎందుకు అలా ఉందో కనుక్కో మనసు హెచ్చరించింది. మధు, ఏమిటి అదోలా ఉన్నారు? ఆందోళనగా అడిగింది రాధ. ఈ ఎన్వలప్ చూస్తే నీకే తెలుస్తుంది అంటూ ఒక ఎన్వలప్ చేతిలో పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు. కొంపదీసి ట్రాన్స్ఫర్, ట్రైనింగ్ లాంటివి కాదు కదా. పెళ్లి రోజు ఎంతో హ్యాపీగా గడుపుదామనుకుంటే ఇదేమిటి అవాంతరం? తనకు తెచ్చే గిఫ్ట్ని ఎంతో ఊరిస్తూ ఊరిస్తూ తనకిస్తాడని ఎంతగానో ఊహించుకుంది. అలాంటిది కనీసం ఆ టాపిక్ కూడా ఎత్తకుండా మూడీగా ఉన్నాడంటే ఆ ఎన్వలప్లో ఏదో విశేషం ఉండి ఉంటుంది. ఆత్రంగా ఎన్వలప్ ఓపెన్ చేసి చూసిన రాధకు గుండె ఆగినంత పనయ్యింది. ఆ ఎన్వలప్లో ఉన్న ఫోటో చూసి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. శరీరంలో ఉన్న శక్తినంతా ఎలాగో ఎవరో లాగేసినట్లయి పక్కనే ఉన్న సోఫాలో కూలబడింది. రాధ పక్కనే ఇంకో వ్యక్తి ఉన్న ఫోటో అది. మధు తనని అనుమానిస్తున్నాడా? తను ఇది వరకు ఎవరితోనో చిచ్చి ఊహించుకోవడానికి అసహ్యంగా ఉంది. జీవితంలో తను మొదటిసారిగా ప్రేమించిన వ్యక్తి మధు. అలాంటిది తనకు ఇంకో వ్యక్తితో సంబంధం ఉందని నమ్ముతున్నారా? మళ్ళీ మళ్ళీ చూసింది. ఖచ్చితంగా అది తన ఫోటో. మరి పక్కనున్న వ్యక్తి ఏమో ఎప్పుడూ చూసినట్లు కూడా గుర్తులేదు. తమ పెళ్లి రోజే ఇది అందేటట్టు పంపారు. అంటే ఇది ఖచ్చితంగా ఎవరో కుట్ర పన్నారు, ఎవరో ప్లానెడ్గా చేశారు. తమ అన్యోన్యతను చూడలేక ఎవరో శత్రువులు ఇలా కల్పించారు. దాన్ని మధు నమ్మాడు, అనుమానిస్తున్నాడు. తను ఒక మహోన్నత వ్యక్తిగా ఊహించుకున్న మధు కూడా ఒక మామూలు మగాడిలాగే ప్రవర్తించాడు. ఆడది ఎంత అమాయకురాలు, అణునంత అభిమానం చూపిస్తే చాలు ఆకాశమంత ప్రేమను పంచుతుంది. కాని మగాడు ఆవగించంత లోపాన్ని భూతద్దంలో చూసి అనుమానిస్తాడు, అవమానిస్తాడు. పెళ్లిలో పెద్దలు కొత్త జంటని చూసి ఏమంటారు? సీతారాముల్లా ఉన్నారు అని కదూ. రాముడిలా భార్యను అనుమానించి అడవికి పంపేయమనా వాళ్ల ఉద్దేశం? లేకుంటే ఎవరో ఆకాశరామన్న ఫోటో పంపిస్తే దాన్ని పట్టుకుని తనను అనుమానిస్తారా? పెళ్ళైన సంవత్సరంలో తన గురించి ఇదేనా అతను తెలుసుకుంది? రాముడైనా దేవుడైనా మగాడి బుద్ధి ఎక్కడికి పోతుంది? కానీ తను సీత కాదే అగ్ని ప్రవేశం చేయడానికి. తన పవిత్రతను ఎలా నురిపుంచుకుంటే ఎలా నిరూపించుకుంటుంది? మనసు పొరల్లో కదిలి కదలని ఏదో జ్ఞాపకం. అవును, ఖచ్చితంగా అలానే జరుగుండాలి. అంతవరకు చిక్కుముడిలా ఉన్న విషయం ఒక్కొక్కటి విడిపోసాగింది. మధుకి నిజం చెప్పాలి. తన పవిత్రతను నిరూపించుకోవాలి. ఎలాగైనా అతనికి నచ్చజెప్పాలి. మధుని విడిచి తను ఒక్క క్షణం కూడా దూరంగా ఉండలేదు. అలాంటిది శాశ్వతంగా దూరం కావాల్సొస్తే తను భరించలేదు. తనకు బాగా గుర్తు, ఖచ్చితంగా అది ఆ ఫోటోయే. తను కాలేజీకి వెళ్లే కంగారులో పుస్తకాల్లో నెగిటివ్ పెట్టి తీరా స్టూడియోకి వెళ్ళి నెగిటివ్ ప్రింట్ చేద్దామనుకుంటే ఎంత వెతికింది తను. ఇంటి దగ్గర అమ్మ తిట్లు. తను మధుకి ఆ విషయమే చెప్పాలి. మధు పడుకుని ఏదో చదువుకుంటున్నాడు. తను ఇంత మదనపడుతూ ఉంటే అతను హాయిగా చదువుకుంటున్నాడు. కోపాన్ని అణుచుకుంది. మధు పుస్తకంలో నుంచే పలికాడు. కనీసం రాధ ముఖం కూడా చూడలేదు. ఆ ఫోటో చెప్పబోయింది. ఆమె మాట పూర్తి కాకుండానే, ఆ ఫోటో నాది కాదు అంటావు, వాడితో నీకు ఎలాంటి సంబంధం లేదు అంటావు, లేదంటే నా నెగిటివ్ పారేసుకున్నాను, అది ఎవరికో దొరికింది, ఎవడో దానికి వాడి ఫోటో జత చేసి నీకు పంపారు అంటావు, అంతేనా? మధు అంత సీరియస్గా అనేసరికి రాధ అవాక్కయింది. కన్నీళ్లు ఉబికొచ్చాయి. అమాంతంగా రాధ మంచంపై బోర్లా పడుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. నిజం మధు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది ముమ్మాటికి నిజం. మనం హ్యాపీగా ఉండడం చూడలేక ఎవరో ఇలా నాటకం ఆడారు చెప్పింది రాధ. రెండు చేతులతో రాధని లేవనెత్తాడు మధు. పిచ్చి రాధ, నాకు తెలీదు నా రాధ మనస్సు మంచి గంధం, మల్లెపూలు జ్ఞప్తికి తెచ్చేటంతటి స్వచ్ఛమైన మనసు నా రాధది అని. నిన్ను ఆట పట్టించడానికి నేనే ఆ ఫోటో అలా ప్రింట్ చేయించాను. ఇదే నా పెళ్లి కానుక. నమ్మలేనట్లు చూసింది రాధ. ఇంకా ఆమె షాక్ నుంచి తేరుకోలేదు. నువ్వెప్పుడూ నన్ను అడుగుతూ ఉండేదానివి గుర్తుందా మధు, నన్ను మీరు మొదటిసారిగా ఎక్కడ చూశారు అని. నేను ఇంతవరకు ఆ విషయం నీకు చెప్పకుండా దాచాను. ఒక మంచి రోజు ఎప్పుడూ గుర్తుండే విధంగా చెప్పాలి అనుకున్నాను. అది వెరైటీగా నువ్వు పోగొట్టుకున్న నెగిటివ్ నాకే దొరికింది. దాన్ని ప్రింట్ చేయించి నీ అందం చూసి పిచ్చివాణ్ణయ్యాను. ఎలాగైనా ఈ అమ్మాయినే చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. నెగటివ్ కవర్ మీద ఉన్న స్టూడియోలో నీ గురించి ఎంక్వైరీ చేసి చెప్పుకుపోతున్నాడు మధు. యూ ఇంత డ్రామా ఆడతావా అంటూ గాఢంగా కౌగిలించుకుంది రాధ. చిన్న చిన్న థ్రిల్లింగ్స్ కేవలం కథలకు సినిమాలకు మాత్రమే పరిమితం అనుకున్న రాధ నిజ జీవితంలో కూడా ఇలాంటివి జరుగుతాయని రచయిత అయిన మధు.